శ్రీకాకుళం జిల్లాలో ఏసీబీ మెరుపుదాడి చేసింది బిల్లులు మంజూరు పేరుతో పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేసిన ట్రెజరీ అధికారులు లంచం తీసుకుంటుండగా వారిని రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ పట్టుకుంది సబ్ ట్రెజరీ ఆఫీసర్ ఎన్ రవిప్రసాద్ సీనియర్ అకౌంటెంట్ అమ్మగండి శ్రీనివాస్ అరెస్ట్ అయ్యారు పోస్ట్ రెగ్యులరైజేషన్ ఏరియర్స్ కోసం సచివాలయ ఉద్యోగిని వేధించిన ఈ ఘటనపై విచారణ ప్రస్తుతం కొనసాగుతోంది కిల్లిపాలెం గ్రామానికి చెందిన ఒక డిజిటల్ అసిస్టెంట్ ఈమె లోపింటి నాగమణి హేమ రాగిణి లోపింటి హేమ రాగిణి ఈవిడ డిజిటల్ అసిస్టెంట్ గా పనిచేస్తూ ఐదు ఐదు రెండు వేల ఇరవై మూడు రెగ్యులరైజ్ అయ్యారు సో అప్పటి వరకు పదిహేను వేల జీతం ఆన్ రోడ్లు తర్వాత రెగ్యులరైజ్ అయ్యారు ఎప్పుడు ఇది ఎఫెక్ట్ ఫ్రమ్ ఐదో ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి సో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు రిమైనింగ్ ఏరియర్స్ శాలరీస్ తాలూకా బిల్స్ సబ్మిట్ చేయడం జరిగింది పదో తారీఖు పదో తారీఖుని సబ్మిట్ చేయడం జరిగింది ఆ పదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు సీనియర్ రెసిడెంట్ గారు లాగిన్లో ఉంచుకొని ఎస్టీఓ గారికి పంపించారు ఎస్టీఓ గారికి పంపిస్తే ఎస్టీఓ గారు ఏం చేశారు దాన్ని ఏం బాగోలేదని చెప్పి మళ్ళీ వెంటనే రిటర్న్ చేశారు ఇదేంటి సార్ నా బిల్స్ అన్నీ బాగున్నాయి కదా మళ్ళీ ఎందుకు రిటర్న్ చేశారు ఏంటి అని చెప్పేసి దాని ఇరవై వేల రూపాయలు అంచమడిగారు ఇరవై వేల రూపాయలు అంచమే అడిచిన అడిగి అడిగిన తర్వాత అంత డబ్బులు లేవని చెప్పిన తర్వాత పదిహేను వేల రూపాయలు ఇస్తే కానీ మీ బిల్లు రిజర్వ్ బ్యాంకుకు పంపము అని ఇద్దరు కూడా తరాఖండిగా చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత ఈ బిల్లు సీనియర్ ఎస్టీ గారు ఏం చేశారు ఇరవై నాలుగో తారీఖుని ఎస్టిఓ గారికి మళ్ళీ పంపించారు అలాగ అట్టే పెట్టుకుంటున్నారు ఆల్రెడీ ఒకసారి రిటర్న్ చేశారు అవి లేవు ఇవి లేవు కొర్రీ లేదు మళ్ళీ పంపించడం జరిగింది మళ్ళీ పంపించిన తర్వాత ఆ బిల్లు ఈ రోజుకి అతని దగ్గరే ఉంది ఇంకా పంపలే మీదకి దగ్గర లంచం డబ్బులు ఇస్తే గానీ పంపరు ఓకే లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేనటువంటి ఆవిడ శ్రీకాకుళం ఏసీబీ ఆఫీస్కి వచ్చి మమ్మల్ని సంప్రదించారు వచ్చి రిపోర్ట్ ఇచ్చారు ఓకే విశాఖపట్నం ఏసీబీ డిఎస్పీ నేను నేను నిన్న సాయంత్రం ఏసీబీ ఆఫీస్ శ్రీకాకుళానికి వచ్చి ఆవిడ దగ్గర కంప్లైంట్ రిసీవ్ చేసుకుని లోకల్ ఎంక్వైరీస్ చేసుకుని ఈరోజు కేసు నమోదు చేసుకుని డైరెక్ట్గా ఎస్టిఓ గారికి లాంఛం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఎస్టీఓ గారిని అలాగే సీనియర్ రెసిడెంట్ గారిని ఇద్దరిని కూడా ఎస్టీఓ ఎన్ రామ్ ప్రసాద్ గారు అలాగే సీనియర్ రెసిడెంట్ అంబకండి శ్రీనివాసరావు గారు వీళ్ళిద్దరినీ కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది వాళ్ళ మీద కేసు నమోదు చేశాం అరెస్ట్ చేస్తున్నాము రేపు ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతాం అలాగే పదిహేను వేల రూపాయలండి గతంలో ఏమైనా ఇచ్చారా ఇదే ఇవ్వండి సార్ గతంలో ఏమి ఇవ్వలేదు ఇదే ఇవ్వడం ఇదే ఇవ్వదు చేస్తున్నాం పాతవాన్ని తవి తీస్తున్నాం ఉన్నాయేమో అని దశాబ్దాలుగా ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగం రిటైర్మెంట్ అయినా సరే సేమ్ పరిస్థితి వస్తుందని చెప్పి ఎవరైనా సరే సింపుల్ అండి వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ నెంబర్ కాల్ చేసి చాలు ఇది టోల్ ఫ్రీ నెంబర్ ఇది అర్థమైందండి ఇక్కడే కాదు స్టేట్ వైడ్ మొత్తం తిరపతి నుండి ఇచ్చాపురం వరకు ఎవరైనా సరే చిత్తూరు నుండి కాల్ చేసి వన్ జీరో సిక్స్ ఫోర్ కి మాట అంటే కన్సర్న్ ఇమీడియట్ గా డిఎస్పీ గారికి కాల్ వెళ్తాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి మా వైద్య టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి